హాయ్ ఫ్రెండ్స్, వెబ్సైట్ నుంచి మనం విద్యా దృక్పథాల మీద బిట్లు కొన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఎంత చదివాము అనేది ఒక ఎత్తు అయితే, ఆ చదివిన దాన్ని మనం ఎంత గుర్తు పెట్టుకున్నాం అనేది మరో విభాగం. అయితే మనం చదివినది గుర్తు ఉందా లేదా మరి గుర్తు పెట్టుకోవాలంటే అది బిట్ పేపరు అనేటువంటి ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్. ఒక చాప్టర్ చదవగానే ఆ చాప్టర్ సంబంధించి నెట్లోనైనా లేదంటే ఏదైనా పుస్తకం నుంచి అయినా కూడా మనం బిట్లు అనేటువంటి ప్రాక్టీస్ చేయాలి. చేసినప్పుడే మనకి అవి గుర్తుంటాయి. ఈరోజు బౌద్ధ జైన మతాలకు సంబంధించినటువంటి విద్యా దృక్పథాలలో ఉన్నటువంటి అంశం గురించి కొన్ని బిట్లు చూద్దాం ఫ్రెండ్స్. జైన కాలంలో విద్యాభ్యాస ప్రారంభ వయస్సు ఎంత అని అన్నాడు. జైన కాలంలో మరి విద్య ప్రారంభ వయసు కానీ మనం గమనించినట్లయితే దీనికి ఐదు సంవత్సరాలు అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ యొక్క ఎనిమిది పన్నెండు పది కానీ గమనించినట్లయితే బౌద్ధ కాలంలో ఇక్కడ చూడండి, బ్రాహ్మణులు అయితే మనకి ఎనిమిది సంవత్సరాలు, అదే క్షత్రియులైతే పది సంవత్సరాలు, వైశ్యులైతే పన్నెండు సంవత్సరాలు అనేటువంటిది ఉంది. అదేవిధంగా మనకు ఈ యొక్క బౌద్ధులు వయసు కానీ మనం గమనించినట్లయితే వారిది కూడా ఐదు సంవత్సరాల ఐదు రోజులు తీసుకుంటుంది. అదేవిధంగా ముస్లిమ్స్ని కానీ గమనించినట్లయితే నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులు కూడా ఇది యొక్క విద్య ప్రారంభ వయస్సుగా ఉంది. ఇది గమనించగలరు ఫ్రెండ్స్. దీనికైతే ఆన్సర్ జైన కాలంలో విద్యాభ్యాస ప్రారంభ వయసు ఐదు సంవత్సరాలు అన్నమాట. ఓకే, నెక్స్ట్ బిట్కి వెళ్దాము. జైనుల కాలంలో ప్రముఖ విద్యా లక్ష్యము కానిది అన్నాడు. ఇక్కడ సంవర, అదేవిధంగా సంవర, నిర్జన, లోక కళ్యాణం ఇవన్నీ కూడా జైనుల కాలంలో విద్యా లక్ష్యమే అయినటువంటి ప్రముఖ విద్యా లక్ష్యమే. ఇక్కడ నిశ్చల అనేటువంటిది విద్యా లక్ష్యం కానిది కాబట్టి ఆన్సర్ నిశ్చల. జైనుల బోధనలు ఎక్కువగా ఈ క్రింది భాషలో జరిగేవి. జనరల్గా మనకు తెలిసినటువంటిది జైన మతం కానీ బౌద్ధ మతం కానీ ఆ రోజుల్లో ఆ యొక్క ప్రాంతీయంగా ఉన్నటువంటి భాషల్ని తీసుకొని విద్యాబోధన జరగడం జరిగింది. ఆ రోజుల్లో ప్రాంతీయ భాష అయితే సులభమైన సరళమైన భాష ఏదైనా కానీ మనం గమనించినట్లయితే ప్రాకృతికం దీనికి ఆన్సరు. వేదకాలంలో సంస్కృతం వస్తుంది. తమ జీవన ప్రయాణంలో మంచి చెడులను చూసి తపస్సు సాధన చేసి విజయం పొందిన వారు చూపిన సరైన సత్య మార్గమే అన్నది ఈ యొక్క విద్య గురించి చెప్పినటువంటి వాళ్ళని ఎవరైనా కానీ మనం గమనించినట్లయితే దీనికి ఆన్సర్ వచ్చేసి బుద్ధిజం. బుద్ధుడు దీనికి సంబంధించి కూడా కరెక్ట్ ఆన్సర్.
జైన విద్యా విధానానికి సంబంధించి సరికానిది ఏది అన్నాడు ఇక్కడ. ఈ సరికానిది, సరైనది, సరైనది కానిది, ఇది బాగా క్వశ్చన్ బాగా చదువుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇది చూద్దాం మీకు. ఓకే, ఇక్కడ వీరి కాలములో విద్యలో అతి క్రమశిక్షణ నిషేధము. విముక్తి పొందిన ఆత్మలను జైనులు విజేతలు అని పిలిచేటువంటి వాళ్ళు, ఇది రైట్. జైనులు ఉపాధ్యాయ కేంద్రీకృత విధానాన్ని అనుసరించారు, ఇది కూడా కరెక్టే. వీరి ప్రకారం జీవ అనగా బంధనంలో ఉన్న వ్యక్తులు, రైటే. వీరి కాలంలో విద్యలో అతి క్రమశిక్షణ నిషేధం అన్నాడు, ఇది తప్పు. ఆ కాలంలో క్రమశిక్షణ చాలా కఠినంగా ఉండేది కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఇదన్నమాట. ఇక్కడ కానిది అన్నాడు. వర్ధమాన మహావీరుడు ఈ క్రింది బిరుదుతో పిలువబడ్డాడు. ఈ బిరుదులు ఖచ్చితంగా అడుగుతుంటాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆసియా జ్యోతి అంటే బుద్ధుడు, మరి ఇతని యొక్క బిరుదు ఏంటంటే సర్వజ్ఞుడు అనేటువంటిది రైట్ ఆన్సరు. వర్ధమాన మహావీరుడు అంటే ఇరవై నాలుగవ తీర్థంకరుడు అన్నమాట. ఫాదర్ ఆఫ్ జైనిజం అని కూడా వర్ధమాన మహావీరుణ్ణి అంటారు. ఓకేనా. జైన మతం యొక్క జీనుడు మరియు జైనులు ప్రవక్త అని వీరికి పేరు. జైన మతం యొక్క జీనుడు మరియు జైనుడు ప్రవక్త అని ఎవరి పేరు అంటే వర్ధమాన మహావీరుడు. ఇప్పుడే చెప్పుకున్నాం కదా మనం. ఆన్సర్ వచ్చేసి దానికి వర్ధమాన మహావీరుడు. బౌద్ధ కాలానికి సంబంధించి సరికాని ప్రవచనం ఇందాక మనం జైన మతానికి సంబంధించి చూసుకున్నాం. బెంగాల్లో టోల్ బెంగాల్లో టోల్ అనేటువంటి విద్యా విధానం రావడానికి కారణం బౌద్ధ విద్య, ఇది రైటే. బౌద్ధ కాలంలో ఉన్నత విద్యను సంస్కృతంలో బోధించేటువంటి వారు, ఇది తప్పన్నమాట. ఉన్నత విద్యను కూడా ప్రాకృతంలో బోధించేవాళ్ళు. వీరి కాలంలో అమావాస్య పౌర్ణమి రోజున ఉపాధ్యాయులు సమావేశాలు జరిగేవి, రైట్. ఉన్నత విద్యను పొందిన విదూషి అనే మహిళ బౌద్ధ మత సన్యాసిని పెళ్లి చేసుకోవాలి, ఇదిగో రైట్. కాబట్టి దీనికి ఆన్సర్ ఇదన్నమాట. జీన అనగా ప్రాపంచిక సుఖాలపై పూర్తి నియంత్రణ కలిగి మోక్షాన్ని పొందడాన్ని ఇలా పిలుస్తారు. మోక్షాన్ని పొందడాన్ని దీనికి వచ్చేసి ఆన్సర్ వచ్చేసి విజేత. ఇంద్రియాలను జయించిన వాడు అంటే ఎవరు? ఇంద్రియాలను జయించిన వాడు ఎవరంటే మీ అందరికీ తెలిసిందే జీనుడు.
జైన అనే పదానికి అర్థం, జైన అనే పదానికి అర్థం విజేత, బాగా గుర్తుపెట్టుకోండి. భూ బౌద్ధం అనేదానికి జ్ఞానం అన్నమాట. జైనులకు సంబంధించి పంచవ్రతాలు కానిది. పంచవ్రతాలు అంటే ఏమేటివి అంటే బ్రహ్మచర్యము, సత్యము, అహింస, అస్థేయము, అపరిగ్రహ, ఇవన్నీ అయ్యే ఐదు కూడా పంచవ్రతాలు అన్నమాట. కానీ కానిది వచ్చేసి ఇక్కడ జీవహింస. ఆన్సర్ జీవహింస. క్రింది వాణిలో త్రిరత్నముగా పిలువబడనిది, బడనిది అన్నాడు. బాగా ఇట్లాంటి బిట్లు మనం బడినది అనుకుంటాం మనం, బడనిది అది కాబట్టి సమైక్య దర్శనము, సమైక్య జ్ఞానము, సమైక్య చరితము, ఈ మూడు కూడా త్రిరత్నాలుగా పిలుస్తాము. సమైక్య అంతర్దృష్టి అనేది కాదు కాబట్టి ఆన్సర్ ఇదన్నమాట. బౌద్ధ మతం ఎప్పుడు ప్రారంభమైంది? ఆరవ శతాబ్దం, అందరికీ తెలిసినటువంటిదే, సులభమైన బిట్టు. బౌద్ధుల కాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం కానిది. అంతిమ లక్ష్యం ఏమిటంటే ఈజీగా చెప్పవచ్చు. అంతిమ లక్ష్యం కానిదంటే అంతిమ లక్ష్యమైనది ఏందో మనం చూసుకోవాలి. మోక్షాన్ని పొందడం అంతిమ లక్ష్యమే, కోరికలను జయించడం అంతిమ అంతిమ లక్ష్యమే. కఠిన శిక్షణల ద్వారా విద్యార్థుల్లో మార్పు తేవాలనుకోవటం ఇది కాదు. బంధ విముక్తి విముక్తి కూడా అంతిమ లక్ష్యమే కాబట్టి ఆన్సర్ వచ్చేసి బి, సి. ఓకే. బౌద్ధ కాలంలో ఎనిమిది సంవత్సరాల వయసు నిండిన తర్వాత పిల్లలు తల వెంట్రుకలు తీసివేసి పసుపు రంగు వస్త్రాలను చేతిలో పట్టుకుని తాను చేరబోయే బౌద్ధ వ్యవహారంలో ప్రధాన సన్యాసిని కలిసి చదువుకోవడానికి అనుమతి పొంది పసుపు బట్టలు వేసుకునే కార్యక్రమం. బౌద్ధం అనగానే స్టార్టింగ్ పబ్బజ, ముగింపులో కూడా కార్యక్రమం చేస్తారు. అదేంటంటే ఉపసంపద. అదే వేదాలలో హిందువులైతే ఉపనయనం ప్రారంభంలో, తర్వాత సమయవర్తన. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మీకు నోటిఫికేషన్ వీడియో రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింది వాటిలో బౌద్ధ మత మూల సూత్రం ఏది? మూల సూత్రం అంటే అందరికీ విద్య కొందరికేనంటే అందరికీ బౌద్ధంలో స్త్రీలకు కూడా ఉందన్నమాట. వాళ్ళ తల్లి గౌతమి చొరవతో అందరికీ విద్య, దీనికి ఆన్సరు. దుఃఖానికి కారణం కోరికలు, ఈ రెండిటికీ కారణం అవిద్య. దీనికి పరిష్కార మార్గం అష్టాంగ మార్గం అని తెలియజేసిన వారు ఎవరు? ఇంకా దుఃఖానికి కారణం కోరికలు అంటే గౌతమ బుద్ధుడే. గౌతమ బుద్ధుడు ఈ క్రింది విధంగా పిలువబడేవాడు: ఆసియా జ్యోతి. ఆసియా జ్యోతి. వేదకాలంలోని యజ్ఞయాగాదులు కర్మకాండలు కొందరికి భారంగా తోచాయి. ధర్మాన్ని తెలుసుకునేందుకు అందరికీ సమాన అవకాశం ఉండాలని, శాంతి అహింసలు ధర్మ సమ్మతమైతే జంతు బలులు ఎందుకు చేస్తారని ప్రతిపాదించింది ఎవరు? ఇలా ప్రశ్నించాడు అన్నమాట. ఎవరంటే జంతు బలులు ఎన్నింటినీ నిరసించింది గౌతమ బుద్ధుడే. యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా అవసరం లేదని చెప్పాడు. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈ యొక్క ఈరోజు ఒకసారి ఆన్సర్లన్నీ కూడా మనం పెట్టినవి కరెక్టా కదా అని గమనించినట్లయితే చూడండి.
పబ్బజ. ఓకే, జైన్ అనే పదానికి అర్థం. ఈ బిట్టు ఇలాంటి బిట్లు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పెళ్లి చేసుకోవాల్సినటువంటి అవసరం లేదన్నమాట, సరికానిది కాబట్టి ఇది సరైనదైతే వర్ధమాన మహావీరుడు, సర్వజ్ఞుడు, ఇవి మహావీరుని యొక్క బిరుదు, అది క్రమశిక్షణ, ఇవన్నీ కూడా ఓకే. ఇది ఒక్కటి మనం మిస్ అయింది చూడండి ఫ్రెండ్స్. నేను జీవన ప్రయాణాలు మంచి చెడులు అనేది దీనికి Jainism answer. Okay, thank you. ప్రాకృతం, నిశ్చల ఐదు సంవత్సరాలు. Okay, please subscribe our channel. Thank you.